Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
And మీరు బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కొన్ని సినిమా ఆఫర్లు అయితే వచ్చినాయి మీరే హీరోగా. బట్ ఒక హీరో వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడి వాళ్ళ మైండ్ సెట్ మార్చేసి మీకు సినిమా ఛాన్సులు రాకుండా కొన్నిటిని అడ్డుకున్నాడు అని చెప్పి ఒక టాక్ అయితే ఉంది. నిజమా?
సీ ఇండస్ట్రీ <laughs> నిజం అవ్వచ్చు.
నిజమా అబద్ధం?
అంటే బేసిక్‌గా ఏంటంటే ఆబ్వియస్‌లీ మనం మనకు తెలిసి మనం ఏ తప్పు చేయలేదు. సో, మనం ఉన్నది ప్రూవ్ చేసుకోవడానికి, జీవితంలో ఎప్పటికైనా ఏదో ఒకటి సక్సెస్ అవ్వడానికి, ఉన్న సక్సెస్‌ని లైఫ్ అంతా నిలబెట్టుకోవడానికి ఇండస్ట్రీకొచ్చాం. ఇప్పుడు మన వెనకాల ఎవరు ఏం చేస్తున్నారు అన్నది మనకు తెలియనప్పుడు మనం వాళ్ళ గురించి మాట్లాడకూడదు యాక్చువల్‌గా.
సార్
సో, మేబీ చేసి ఉండొచ్చు.
మీ దాకా వచ్చిందా
మేబీ ఓ ఓ నా దాకా వచ్చిందంటే వచ్చిందనే చెప్పాలి. But I don't want to take anyone's name అనమాట.
sir? Okay.
But it's okay. ఇప్పుడు మనకి రాత ఉన్నప్పుడు ఎవరైనా అడ్డుకున్నా మన రాతను ఎవరు మార్చలేరు. That's what I believe actually.
so ఇక్కడ అంటే ఈ క్వశ్చన్ ఎందుకు అడిగానంటే ఆ, నాకు తెలియంది ఒకటి మిమ్మల్ని అడుగుతున్నాను సార్. మోడలింగ్ అంటే అక్కడ బిహేవియర్ కానీ థాట్ ప్రాసెస్ కానీ ఇవి కూడా నేర్పిస్తారా?
ఆ! యాహ్!
అంటే ఒక సిచ్యువేషన్ మనం హె- ఎలా హ్యాండిల్ చేయాలి?
ఆబ్వియస్‌లీ బాడీ లాంగ్వేజ్ ఉంటది. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఎలా బిల్డ్ చేసుకోవాలి అన్నీ ఉంటాయన్నమాట.
సో అవే మిమ్మల్ని రాటు తెలిసింది. ఎందుకంటే ఇప్పుడు మీరు ఉదయ్ కిరణ్ గారి విషయంలో ఏవైతే చెప్పారో అవన్నీ కూడా మీరు లైఫ్లో మీరు కూడా చూశారు.
హ్మ్. యాహ్! యాహ్! యాహ్!
ఆ క్రేజు చూశారు, డౌన్ఫాల్ చూశారు, బట్ మళ్ళీ రైజ్ అవుతున్నారు. సో ఇక్కడెక్కడా కూడా మీరు ఆ, ఎక్కడ చెల్లించలేదు, ఎక్కడా కూడా మీరు సెకండ్ థాట్ తీసుకోలేదు. సో ఎక్కడ ఎదగాలో అక్కడ ఎదుగుతూ పోయారు, ఎక్కడ కష్టపడాలో అక్కడ కష్టపడుతూ వచ్చారు. సో ఉదయ్ కిరణ్ గారు తీసుకునే ఆ డిసిషన్ తీసుకునే దానికి మీరు తీసుకోకపోవడానికి రెండింటి మధ్య వ్యత్యాసం అంటే ఆ మైండ్ సెట్లో ఉన్న మార్పు ఏంటి
సీ ఇప్పుడు as a as a person మీరు చెప్తే నమ్మరు గానీ ఫేమ్ ఉన్నప్పుడు యూజువల్‌గా కొంతమంది చాలా పనులు వదిలేసుకుంటారు యాక్చువల్‌గా.
సార్?
మా వైఫ్ ఎప్పుడు నాతో ఫైట్ చేస్తా ఉంటది. ఆ కాస్టింగ్ జోలికి వెళ్ళొద్దు. కాస్టింగ్‌ని ఆపేయండి.
ఉమ్.
ఆ కాస్టింగ్ అనేదాన్ని నేను తట్టుకోలేను.
Okay.
Stop that. As a యాక్టర్‌గా మీరు ఆల్రెడీ చాలా అచీవ్ చేశారు. యాస్ ఎ మోడల్‌గా అచీవ్ చేశారు. యాస్ ఎ సక్సెస్‌ఫుల్ పర్సన్‌గా చాలా అచీవ్ అచీవ్ చేశారు. ఆహ్, అంటే నాకేంటంటే ఒక ఒక జాబ్ ఎవరన్నా ఒక మొ ఒక యాడ్ ఫిల్మ్ ఉంది. ఎవరైనా ఉంటే చెప్పండి అన్నప్పుడు
మనసు లాగేసద్దా?
నేను ఎవరు కష్టపడుతున్న వాళ్ళకి ఏదో ఒక విధంగా హెల్ప్ చేయాలి.
ఉమ్.
దానివల్ల మనకు డబ్బులు రాకపోయినా పర్లేదు. At least they make some money. At least they make some fame. At least మనల్ని నమ్ముకున్న న నమ్ముకోకపోయినా వాళ్ళు ఎంతో కొంత కష్టపడి ఈ పొజిషన్‌కొచ్చారు. సో, మనకొచ్చిన ఆపర్చునిటీని మిస్ చేయకుండా వాళ్ళకి హెల్ప్ చేస్తే అట్‌లీస్ట్ వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
అని ఒక నమ్మకంతోనే చాలా సార్లు చాలామందికి హెల్ప్ చేయడం జరిగింది. ఇప్పుడున్న చాలామంది పెద్ద పెద్ద హీరోయిన్స్, హీరోస్ కూడా నేను తెలిసి తెలిసి తెలియకుండానే ఇప్పుడు ఎవరన్నా యాడ్ ఫిల్మ్‌కి లేకపోతే ఎవరన్నా షోకి హోస్ట్‌గా అడిగితే నేను ఒక పేరుని సజెస్ట్ చేసిన షోలు వాళ్ళు ఆ షోతోనే ఆహ్, చాలా టాప్ లెవెల్‌కి అంటే చాలామంది టాప్ లెవెల్‌కి వెళ్ళిన వ్యక్తులు కూడా చాలామంది ఉన్నారు.
పాపులర్ అయిన అవును. హ్మ్.
ఇన్‌ఫాక్ట్ జబర్దస్త్‌కి ఒకప్పుడు అనసూయ గారు యాక్టర్ ఆహ్, యాంకరింగ్ చేసేవారు.
ఓకే.
ఎప్పుడైతే జబర్దస్త్‌కి అనసూయ గారు యాంకరింగ్ మానేశారో, ఆ షోకి ఏడుకొండలని ఒక మేనేజర్ ఉండేవాడు.
ఓకే. అవును.
He called me. ఎవరన్నా యాంకర్ ఉంటే సజెస్ట్ చేయండి అని.
హ్మ్.
I suggested ఆహ్, వైజాగ్ నుంచి వచ్చిన ఆహ్, నా ఫ్రెండ్ రష్మిన్ అనమాట.
వావ్!
సో, ఆ తర్వాత నెంబర్ ఇస్తే తను ఆహ్, ఆవిడకి ఫోన్ చేయడం జరిగింది.
ఓకే.
సో, తను తి ఆడిషన్ చేశారు. తను సెలెక్ట్ అయింది. She became a Jabardasth anchor. కనీసం నేను తనకి నెంబర్ ఇచ్చిన విషయం కూడా తనకి తెలీదు యాక్చువల్‌గా. నేనెప్పుడు చెప్పుకోలేదు.
అవునా?
నేనెప్పుడు చెప్పుకోలేదు. మేబీ తనేమనుకుంటది, నాకు మేనేజర్ ఫోన్ చేశాడు.
ఓకే.
నేను నాకు ఆడిషన్ పిలిచాడు. ఆడిషన్‌లో ప్రూవ్ చేసుకున్నాను. నాకు జబర్దస్త్ షో వచ్చింది. కానీ ఆ నంబర్ ఇచ్చిన ఏ వ్యక్తి ఎవరని తనకి తనకి అడగాల్సిన అవసరం లేదు. తినికి కూడా చెప్పాల్సిన అవసరం లేదు.
హ్మ్.
ఎందుకంటే he wants to take that credit. నేనే మీకు ఫోన్ చేశానని. So, he won't reveal my name. So, obviously మనకు అవసరం కూడా లేదు. నేనే ఎళ్లి చెప్పాను అని. అలాగే చాలా మందికి చాలా రకాలుగా నేను హెల్ప్ చేశాను. నా పేరు చెప్పుకోకుండానే.
సో, ఇక్కడ దొరికారు మీరు. అంటే
అంటే చెప్పాల్సి వచ్చింది కాబట్టి I told you.
అడుగుతున్నాను. అంటే ఎందుకు కౌశల్‌కి ఛాన్సులు రావట్లేదు?
హ్మ్.
అంటే కోరుకున్న ఛాన్సులు ఇండస్ట్రీ అంటే ఇక్కడ దొరికారు మీరు. చేసే మంచి చేసినప్పుడు చెప్పుకోవడానికి ఏం సార్? ఇండస్ట్రీలో చేయని మంచిని కూడా చేసామని చెప్పుకునే మనుషులున్నప్పుడు
అంటే ఇప్పుడు నేను చేశానంటే ఆహ్, మీరు చేశారా? అన్న క్వెషన్ మార్క్ నాకొద్దు యాక్చువల్‌గా.
హ్మ్.
నేను చేసినా, చేయకపోయినా మీకు నా వల్ల మంచి జరిగింది. మీ లైఫ్ సెటిల్ అయింది. That's enough for me. నేను చేశానా, చేయలేదా అన్నది దేవుడికి తెలుసు. నాకు తెలుసు. ఇంక మీకు తెలియాల్సిన అవసరం లేదు. అంటే అంటే ఆహ్, అంటే మీరు whether it's a true or false I don't know. My hand is very very lucky for others actually.
అవును.
My hand is not lucky for me.
Okay.
నా దగ్గర ఫస్ట్ యాడ్ ఫిల్మ్ చేసిన వాళ్ళు గానీ, ఫస్ట్ ర్యాంప్ షో చేసిన వాళ్ళు గానీ టాప్ స్టేజ్‌లో ఉంటారు యాక్చువల్లీ. ఇప్పుడు తమన్నా గారు ఫస్ట్ యాడ్ ఫిల్మ్ డైరెక్ట్ చేసింది. Second, third ad film direct చేసింది నేనే.
అవును. మీరు 'హ్యాపీ డేస్' తర్వాత అనుకుంటాను.
తమ్ ఆహ్, హ్మ్. 'హ్యాపీ డేస్' తర్వాత 'భీమా సిమెంట్'.
అవును.
సో, అంటే మేబీ I think ఆ క్రెడిట్ నేనే అని చెప్పక్కర్లేదు. I am saying my hand is lucky for others.
అవును.
That is for sure actually.
And మీ మీదున్న నాకు ఒక కంప్లెయింట్ ఏంటంటే రెండు వందల ఇరవై పైగా మీరు యాడ్ షూట్స్ తీశారు.
హ్మ్.
అండ్ ఒకానొక టైంలో మీకోసం మీరు ప్రొడ్యూస్ చేసుకునే కెపాసిటీ కూడా మీకొచ్చిందని నేను అనుకుంటున్నాను. ఒక చిన్న సినిమా అయినా సరే.
ఒ వచ్చింది. వచ్చింది. వంద శాతం.
సో, ఎందుకు అక్కడ మీరు సీరియస్‌గా ట్రై చేయలేదు?
హ్మ్.
ఒకరిని నమ్ముకునే బదులు నా దగ్గర ఆల్రెడీ స్కిల్ ఉంది.
హ్మ్.
దేవుడిచ్చిన మంచి ఒక రూపం ఉంది.
హ్మ్.
ఒక ఫేమ్ వచ్చుంది. ఒక ప్రొడ్యూస్ చేసుకోగల కెపాసిటీ ఇప్పుడొచ్చింది. సో, నేనే ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి మిమ్మల్ని వేరే లెవెల్‌లో ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి మీరు ఎందుకు ప్రయత్నం చేయలేదు?
సీ, ఎంతో కష్టపడితే మనకి డబ్బు వస్తుంది యాక్చువల్గా.
సార్.
ఆ డబ్బుని మనం సినిమా మీద పెట్టి మళ్ళీ జీరోకి వెళ్ళిపోయి మళ్ళీ కష్టపడే రిస్క్ నేను తీసుకోలేదు.
ఓకే.
ఎందుకంటే సీజన్ వన్ విన్నర్ శివబాలాజీ గారు తనకు వచ్చిన డబ్బు మొత్తం తన సినిమా మీద పెట్టి జీరో అయిపోయింది యాక్చువల్గా.
సార్.
తను ఒక సినిమా తీశారు గీతే కనకాల గారితో ఇద్దరు ఫ్రెండ్స్గా యాక్చువల్గా.
ఓకే.
సో ఆ ఫిలిం పెద్దగా ఆడలేదు యాక్చువల్గా. సో మళ్ళీ నేను అదే రిస్క్ తీసుకుని మళ్ళీ నేను కూడా సినిమా తీసి మళ్ళీ నా ఫ్యామిలీ కోసం కష్టపడి సంపాదించుకున్న డబ్బుని మళ్ళీ నేను I don't spoil it.
హ్మ్. హ్మ్.
As you know that నాకు బిగ్ బాస్ ఇచ్చిన క్యాష్ ప్రైజ్ ఏదైతే ఉందో, the winning amount, as I said, I want to donate for patients.
sir. అవును, చెప్పారు.
That's I donated actually. Maybe నాకు వచ్చిన ఆ రెమ్యునరేషన్ ఏదైతే ఉందో ఆ రెమ్యునరేషను ప్లస్ బిగ్ బాస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత నేను ప్రతి అందరు విన్నర్స్ కన్నా I'm the only winner who did lot of shop openings.
Sir.
I got a good good అంటే ఒక షాప్ ఓపెనింగ్స్ బాగా డబ్బులు వచ్చేవి అనమాట ఆ టైంలో ఉన్న క్రేజ్కి.
సార్.
సో కేఎల్ఎంవే చాలా ఓపెన్ చేస్తాను, ఒక సిక్స్ టు సెవెన్. సో ఒక సెవెన్ టు ఎయిట్ యాడ్ ఫిల్మ్స్కి యాజ్ అ బ్రాండ్ అంబాసిడర్గా చేశాను. సో ఆ డబ్బులన్నీ తీసుకుని వెళ్ళి ఫ్యామిలీ నన్ను నమ్ముకున్న వచ్చిన నా వైఫ్కు, నా నాకు పుట్టిన నా పిల్లలకి obviously they need that money actually. So obviously cinema తీసి ఆ డబ్బులు పోగొట్టుకుని మళ్ళీ నేను ఫస్ట్ నుంచి మళ్ళీ కష్టపడే టైము లేదు, ఆ సాహసం కూడా మళ్ళీ చేయలేం. So I kept that money on my kids అనమాట. అంటే వాళ్ళకి లైఫ్లో కావాల్సిన ఒక మంచి ఇల్లు, వాళ్ళకి కావాల్సిన ఒక కారు, అంటే నాలా కష్టం పడకూడదని వాళ్ళకి ఒక మంచి హెల్ప్ఫుల్ అయ్యే విధంగా ఐఎమ్.